Welcome back to my channel Sunis kitchen. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి.
హాయ్ అండి, ఈరోజు ఒక మంచి కర్రీ చేసి చూపిస్తాను. మెంతికూరతోటి టమాటా వేసి మసాలా కర్రీ చేస్తానండి. సింపుల్గా పది నిమిషాల్లో మనకు కూర అయిపోతుంది. వేడి వేడి అన్నంలోకైనా చపాతీకైనా చాలా బాగుంటుంది. మనం జొన్న రొట్టి చేస్తాము, అలాగే రాగి దోశ కూడా చేస్తున్నారు కదా, దాంట్లో కూడా బాగుంటుంది. ఫస్ట్ అయితే నేను కొన్ని పల్లీలు, వేయించిన పల్లీలే తీసుకున్నానండి. అవి ఒక జారులో వేసేసుకుందాం. దీనికి ఒక రెండు స్పూన్లు నువ్వులు, ఒక స్పూను జీలకర్ర తీసుకోండి. అలాగే ఒక స్పూను ధనియాలు కూడా తీసుకోండి. ముందుగా మనం మసాలా పేస్ట్ని తయారు చేసుకుందాం. దీంట్లోకి ఒక చిన్న అల్లం ముక్క వేసుకోండి. ఒక నాలుగు రెమ్మలు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసి వాటర్ వేసి మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఒక కళాయి పెట్టేసుకోండి. దాంట్లోకి ఒక ఐదు స్పూన్లంత ఆయిల్ వేసుకొని ఒక ఆరేడు వెల్లుల్లి రెబ్బలు తొక్క తీసేసి వేయించుకోండి. అవి వేగుతుండగానే నేను మూడు కట్టలు చిన్న సైజు కట్టలండి, అవి ఒలిచేసి కడిగి పక్కన పెట్టుకున్నాను. మెంతికూరని వేసేసుకుందాం. చూడండి, వేసేసుకొని ఇవి చక్కగా వేగిపోవాలి, అంటే క్రిస్పీగా అయిపోతాయి కదా, అలా ఈ విధంగా వేగిపోగానే ఇది ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. చూడండి, మనకి ఆయిల్ కూడా వదిలేసింది. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఒక స్పూను ఆవాలు మినపప్పు వేసుకుందాం అండి. చూడండి, కొంచెం జీలకర్ర, ఓ పావు స్పూన్ అంత జీలకర్ర వేసుకోండి. కాస్త ఇవి వేగగానే ఒక పెద్ద సైజు ఉల్లిపాయని కట్ చేసి వేసేసుకోండి. చూడండి, ఇది కాస్త కలరు చేంజ్ అయ్యే వరకు ఇలా వేయించుకోండి. ఒక రెండు టమాటాలని బాగా సన్నగా కట్ చేసి వేసుకోండి. ప్యూరీ వేయచ్చు, కానీ టమాటాలు ఇలా సన్నగా కట్ చేస్తే అక్కడక్కడ చిన్న చిన్న టమాటా ముక్క కనిపిస్తుంది, బాగుంటుంది. దీంట్లోకి మనకి కర్రీకి సరిపడా సాల్ట్ వేసేసుకోండి. అలాగే రెండు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి ఈ టైంలో వేసుకోండి. చూడండి, ఇలాగా వేసుకొని చక్కగా మగ్గిపోవాలండి. బాగా మనకి టమాటా ముక్క కనబడకుండా మగ్గిపోయేలాగా మగ్గించుకోవాలి. హైలో పెట్టచ్చు, దగ్గరే ఉంటే. చూడండి, టమాటా మగ్గిపోయింది, ఆయిల్ బయటకు వస్తుంది కదా. ఇప్పుడు ఫస్ట్ మనం మసాలా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, అది వేసేసుకుందాం. ఇలాగా వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. సింపుల్గా చేసుకోవచ్చండి కర్రీ అయితే, చాలా టేస్టీగా ఉంది. మెంతికూర అనుకుంటాం కానీ టేస్ట్ చాలా బాగుంది. కాస్త పసుపు వేసేసుకుందాం అండి. ఒక పావు స్పూన్ పసుపు, ఒక అర స్పూన్ కారం వేసేసుకొని కలిపేసుకుందాం. చూడండి, ఈ విధంగా చక్కగా కలిసిపోయేలాగా కలిపేసుకొని ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకుందాం. మనం మెంతికూర ఎప్పుడు మనం ఎక్కువ పప్పు చేస్తాం లేదా పచ్చడి చేస్తామండి, నువ్వులు వేసి పచ్చడి కూడా చాలా బాగుంటుంది. ఇలా కర్రీ చేసి చూడండి, చాలా బాగుంది. ఇష్టం లేని పిల్లలు కూడా చక్కగా తినేస్తారండి. మెంతికూర అంటే నమ్మరు, చేదు కూడా ఉండదు. షుగర్ ఉన్న వాళ్ళైనా పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా చాలా ఇష్టంగా తినేస్తారండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. దీంట్లోకి నేను ఒక స్పూను నెయ్యి వేసానండి.
చూడండి, నెయ్యి ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది కదా. ఒకసారి కలిపేసుకొని ఇది దగ్గరికి అయిపోయేలాగా లో ఫ్లేమ్ పెట్టుకొని ఉడికించుకోవాలండి. చూడండి, మనం మధ్యలో అప్పుడప్పుడు కలుపుతా దగ్గరికి ఉడికించుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఆయిల్ బయటకు వచ్చే వరకు. ఇప్పుడు ఒక అర స్పూను గరం మసాలా పొడి ఉంటే వేసేసుకోండి. పేస్ట్ ఉన్న మన ఇంట్లో మసాలా పేస్ట్ ఉన్నా అది కూడా వేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మనకి చక్కగా దగ్గరికి కుక్ అయిపోయింది కదా. చాలా సింపుల్గా అయిపోయిందండి కర్రీ కూడా, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక నేను దీన్ని ఇక పొయ్యి కట్టేసానండి. ఇక చల్లారిన తర్వాత ఇలా సర్వ్ చేసేసాను. చాలా టేస్టీగా ఉంది, ట్రై చేయండి. వేడివేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉందండి. నేను ఇలా వేడివేడి అన్నంలో ఇలా ట్రై చేసాము. చపాతీకైనా చాలా బాగుంటుంది. ట్రై చేయండి, టేస్ట్ చేయండి. Thank you for watching my video.